మనం చాలా అందంగా పుట్టినా మనం అందంగా లేమని మనల్ని మనం నమ్మించుకుంటాం. మన విలువ మన లోపలే ఉన్నా దాన్ని గుర్తించకుండా బయటి వారి మెప్పు కోసం చూస్తాం. ఇది చాలా దురదృష్టం. మీరు ఎంత కష్టపడ్డారో, ఇక్కడికి రావడానికి ఎంత శక్తిని వెచ్చించారో తక్కువ చేసి చూడకండి. కొంతమందికి మీ కష్టం కనిపించదు, అది సులభమని అనుకుంటారు. అందుకే మీ కథ మీకు తెలియడం, మీకు మీరే క్రెడిట్ ఇచ్చుకోవడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు వెతకడం ద్వారా కాదు, జీవించడం ద్వారా కనుగొంటారు. మీ లోపల ఎప్పటి నుంచో ఉన్న దానికోసం మీ జీవితంలో సగం సమయం బయట వెతకకండి. జీవితాన్ని అభినందించడం అంటే సాధారణ విషయాలను కూడా అందమైనవిగా చూడటమే. మీ విలువను వేరొకరు చెప్పాలని మీరు ఎదురు చూడకండి. మీతో మీరు దయగా ఉండి మిమ్మల్ని మీరు గౌరవించుకోండి.